Hello అండి, నేను మీ చింతల సాయిరాం. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది వీణ అండి. మీకు వీణ అంటే ఐడియా ఉంది కదా, అదొక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్. భారతీయ సంస్కృతిలో లలిత కళలకు పెట్టింది పేరు. అటువంటి లలిత కళల్లో తంజావూరు చాలా ప్రసిద్ధి అండి. ఆ తంజావూరులో ప్రసిద్ధమైనది ఏంటి అంటే వీణ. అటువంటి వీణలు తయారు చేసేది ప్రపంచంలో వీణలు బాగా తయారు చేసేది తంజావూరు అని ప్రసిద్ధి ఎప్పటి నుంచో. ఇప్పుడు వారి మాటల్లోనే
சொல்லுங்கள் sir.
This only one single wood
విందామండి ఇవన్నీ ఎలా ఉంటుంది ఏంటనేది.
Okay.
Ekantha veena.
ம் Ekantha veena.
One piece urgent Ekantha veena
Okay, only single wood.
single wood.
Ah
This veena is ten thousand wood only one.
ten thousand rupees only one.
<laughs> No damage, no crack.
ஆ நான் பார்த்துட்டு சார், அது எல்லாம் ஒரு டேமேஜ் இல்லை சார்.
So pure. ஆ ஆ அதான் அதுதான் ஏன் அர்ஜென்ட் ஆர்டரு.
நான் ஓகே
నేను ఈ వీణలు ఎలా తయారు చేస్తున్నారు ఏంటనేది చెక్కడం చూపిస్తున్నానండి ఇది. అయితే ఇందులో ఒక గొప్ప విశేషం ఏంటంటే ఇది వీళ్ళ వంశ వంశాలు, వీళ్ళ తాతగారు, వీళ్ళ నాన్నగారు, అట్లాగే వీళ్ళ ముత్తాతగారు, ఇట్లా అందరూ వీళ్ళు ఇదే వృత్తిలో ఉన్నారంటండి. నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళ అబ్బాయి గారు కూడా ఇదే వృత్తి
சார், இதை பார்க்க முடியுமா? முடியுமா?
ஆ
తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి అష్టలక్ష్ముల వీణ. అష్టలక్ష్ములు అంటే ఈ ఇప్పుడు సరస్వతీదేవి పైన చూపిస్తున్నారు కదండి, చుట్టూ అష్టలక్ష్ముల బొమ్మలు ఉంటాయండి అన్ని. ఇవన్నీ వుడ్ మీద ఇలా కార్వింగ్ చేసి దాని మీద పెయింటింగ్స్, పద్మాలు ఇట్లా అన్నీ వేసి డిజైన్స్ డిజైన్స్గా చేసి దాన్ని పెయింటింగ్ చేస్తారండి. చూడండి, ఇప్పుడు నేను ఇంకో కొన్ని వీడియోస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆ పెద్ద ఆయన వీణ తయారు చేశారండి. ఇటువంటి వీణ ఇప్పుడు తయారు చేసేవాళ్ళు కూడా ఇక్కడ చాలామంది తగ్గిపోయారు. కంప్లీట్గా నాలుగైదు కుటుంబాలే చేస్తున్నాయి. ఆ నాలుగైదు కుటుంబాల్లో కూడా ఈ కుటుంబం చాలా ఫేమస్ అండి. ఎందుకనంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీణ వ్యాక్స్తో చేసింది. పైన బ్లాక్గా కనిపించేదంతా వ్యాక్స్తో చేసింది. ఆ వ్యాక్స్తో ప్రతి ఒక్కళ్ళు చేస్తారండి. కానీ వీళ్ళకున్న స్పెషాలిటీ ఏంటంటే వుడ్ మీద కూడా చేస్తున్నారు.
ப்ளே பண்ணுங்க சார்.
ఇప్పుడు నేను అది కూడా మీకు చూపిస్తాను.
மாமா இருங்களேன்.
ముందు పెద్ద ఆయన ఆ సౌండ్స్ వినిపిస్తున్నారు చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది వ్యాక్స్ అండి. ఈ బ్లాక్ కలర్ షైనింగ్‌గా కనిపించేదంతా వ్యాక్స్. వ్యాక్స్‌తో ప్రతి ఒక్కళ్ళు తయారు చేస్తున్నారండి ఇప్పుడు వచ్చేది. వ్యాక్స్‌తో చేయటం వల్ల ఏమవుతుందంటే సౌండు ఆ కింద భాగానికి వెళ్తుంది వ్యాక్స్‌తో చేసేది.
மெழுகு வேக்ஸ் மெழுகு வந்து
కానీ ఇప్పుడు పెద్ద ఆయన చేతిలో ఉన్న వీణ చూడండి, ఇది పైన వుడ్‌తో చేసింది.
வைப்ரேஷனை அமுக்கி கொடுக்கும்.
ఈ వుడ్‌తో చేసేది ఏంటంటే
ఓకే.
வுட்டு வந்து தூக்கி கொடுக்கும்.
పైకి వస్తుంది సౌండ్. సో దానివల్ల ఏమవుతుందంటే మ్యూజిక్ సిస్టంలో కూడా ఒక వైబ్రేషన్ అనేది క్రియేట్ అవుతుంది.
ఆ! పురింజి సార్. అన్న వ్యాక్స్ ఆహ్, వ్యాక్స్ యూజ్ చేస్తేనేమో ఆహ్, లోపలికి వెళ్తుంది sound.
ఆ వైబ్రేషన్ క్రియేట్ అయినప్పుడు Sounds చాలా బాగా వస్తాయండి.
ఆహ్, and I mean wood use చేస్తేనేమో పైకొస్తుంది సౌండ్.
ఇది చాలా రేర్‌గా.
இந்த பாருங்க,
ఎగ్జాక్ట్‌లీ. ఆ!
నాకు ఆ పెద్ద ఆయన చూపించారండి. అదేంటంటే
పైకొస్తుంది సౌండ్. ఆయన
அப்படியே நிற்கும்.
ఒక వీడియో చూపించారు.
ఆ! ఆమా!
వీళ్ళ ఈ పెద్ద ఆయన వాళ్ళ పెదనాన్నగారు, ఆయన కూడా ఇదే వృత్తిలో ఉండేవాళ్ళంట.
அதாவது டம்மி ஆகாது,
ఆ!
ఆయన
தூக்கி கொடுக்கும்.
ஆம்.
చేసిన వీణలు అప్పట్లో ఎంజీఆర్, ఎంజీ శివాజీ గణేషన్, ఎంజీఆర్ లాంటి పెద్ద పెద్ద నటులు కూడా సినిమాల్లో వాడిన వీణ వీళ్ళు తయారు చేసిందేనంటండి.
ஆமாமா. புரிஞ்சுது సార్.
ఇప్పుడు ఆ పెద్ద ఆయన మనకి సరిగమ పదనిసలు వినిపిస్తానన్నాడు. ఒకసారి చూడండి, ట్యూన్ చేసుకుంటాడు, చూసుకొని చేస్తున్నాడు చూడండి ఒకసారి.
ஒன்று ஒன்றும் துல்லியமாக பேசும்.
ఆ!
கொஞ்சம் வேறு.
சா
వాళ్ళకు కూడా ఇలాంటి వీడియోస్ తీసి
தெரியாது.
சரி, பாட்டு.
పెట్టి కొద్దిగా నలుగురు జనాలకు తెలిసేలాగా చేయమని
நல்லா இருக்கு சார் இது.
ம்.
చెప్పారండి. అలా సరే అని చెప్పి వీడియో తీశాను.
சும்மா ஜஸ்ட் ஒரு டின்.
తీస్తున్నప్పుడు వాళ్ళు కూడా నా చేతిలో ఈ వీణ పెట్టి, సరే ఒకసారి ట్రై చేయండి సార్ ఎలా ఉంటుంది ఏంటనేది అని అన్నారు.
ம்.
సరదాగా ఇట్లా తీసుకొని చేశాను. బట్ ఏమనుకోవద్దు <laughs> తప్పుగా వాయించినట్టుంటే, నాకు రాదు. బట్ వాళ్ళు ఇచ్చారు, తీసుకున్నాను. తీసుకొని అట్లా ఒకసారి ప్లే చేసి చూశాను. But it's very good. ఇలాంటి వీడియోస్ని చూసి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు కూడా సహాయపడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ Chintala Sairam. Thank you, thanks for watching.